ఎంత కష్టపడ్డా నా నెత్తికి గడ్డానికి సరిపోతలేను.
పెద్ద సమస్య వచ్చి పడిందే.
రమ్మన్నవి రాకుంటే కానీ ఈ తెల్లెంటికలు అయితే వద్దనంగా వస్తాయి. ఎందుకు వస్తాయో ఏమో, ఉక్కితే వస్తాయి. చూస్తూ చూస్తూనే పెరుగుతుంది ఈ గడ్డం అయితే.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా.
చేసుకుందాం అనుకుంటేనేమో ఒక్క రూపాయి ఇంటికి పడతలేదు. ట్రిమ్మర్ తెచ్చుకొని అన్నా చేసుకుందామని ఒక్క సంవత్సరం ఏడాది పొద్దు నుంచి అనుకుంటున్నా. ఏం చేస్తాం, ఇప్పటి వరకు ఆ ట్రిమ్మర్ తేను, ఈ గడ్డం చేసుకోను. ఈ గడ్డమేమో పెరిగి పెరిగి కటింగ్ షాప్ వాడినే బతికిస్తుంది, కానీ నాకైతే మిగులుబాటు అయ్యే పని అస్సలు చేయదు.
నిజమేనయ్యా పుల్లారావు.
ఛీ, నా నెత్తి మీద నాకే గోసుండదు. ఇది పెరిగితే ఓ ప్రాబ్లము, బోడగుండ చేసుకుంటే ఇంకో ప్రాబ్లం. వెనకెళ్ళేడాడు బట్టనెత్తి అంటాడని బాధపడతాడు, వెనకెళ్ళి ఉన్నోడేమో కటింగ్ షాప్కి పెట్టాలని బాధపడతాడు. ఇక గోస ఉండదు. ఏం చేయాలనో తెలుస్తలేదు. మా మొగోళ్ళ బాధ ఎవరికి చెప్పాలనో అర్థమైతలేదు. ఈ తెల్లెంటికలు రాకుంటే బాగుండు. చిన్నగా ఉన్నప్పుడేమో ఇట్లా ఇట్లా అంటే ఇట్లా ఇట్లా తిరిగి పడుతుండే మంచిగా. ఇప్పుడేమో సుడిగాలి వచ్చినా కూడా కాదు ఈ వెంట్రుకలు. బట్టనెత్తున్నోడేమో ఎంట్రుకలు మంచిగా ఉన్నోడి మీదనే ఏడుస్తాడు. ఎంట్రుకలు మంచిగా ఉన్నోడేమో అబ్బా నీకు బట్టనెత్తి ఉందిరా, నీకు కటింగ్ బాధ లేదురా, నీకు పైసలు ఒడవైరా అని వాని మీద ఏడుస్తాడు. ఎట్లా ఉంటుంది?